ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టులో హైడ్రాకు ఊరట దక్కింది. కూల్చివేతలపై స్టే ఇవ్వాలన్న పిటిషన్ ను తోసిపుచ్చింది హైకోర్టు ధర్మాసనం. జన్వాడ ఫార్మర్స్ కూల్చివేతపై జీవో తొంభై తొమ్మిది ప్రకారం నడుచుకోవాలని హైడ్రాకు హైకోర్టు ఆదేశించింది. జన్వాడ ఫామ్ హౌస్ కు సంబంధించిన పత్రాలను పరిగణనలోకి తీసుకోవాలని హైడ్రాకు హైకోర్టు సూచించింది. అయితే జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చివేయవద్దని ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ విచారణ క్రమంలో హైకోర్టు హైడ్రాపై పలు అనుమానాలను వ్యక్తం చేసింది. హైడ్రా ఏర్పాటును అభినందిస్తూనే విధి విధానాలపై ప్రశ్నించింది హైకోర్టు. అయితే దీనికి సమాధానంగా హైడ్రా త్రిబుల్ వన్ జీవో పరిధిలోకి రాదని, జీహెచ్ఎంసీ సమన్వయంతో కూల్చివేతలు చేస్తున్నామని అడ్వకేట్ జనరల్ ధర్మాసనానికి చెప్పారు. ముందుగా నోటీసులు ఇచ్చే అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నామని అన్నారు. అయితే ఈ పిటిషన్ విచారణలో వాదనల సందర్భంగా హైడ్రాకు ఉన్న పరిధుల గురించి చెప్పాలని ఏఏజీకి ఉన్నత న్యాయస్థానం సూచించింది. ఈ క్రమంలో హైడ్రా స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ అని ఏఏజీ పేర్కొంది. మరోవైపు హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ప్రశ్నించింది. స్థల యజమానులను సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చూసుకుంటారని తెలిపింది. ఇక స్థానిక సంస్థల అనుమతితో నిర్మాణాలు జరుగుతాయని పేర్కొంది. పదిహేను ఇరవై ఏళ్ల తర్వాత హైడ్రా వచ్చి అక్రమ నిర్మాణం అంటూ కూల్చివేయడం ఏంటని న్యాయస్థానం ప్రశ్నించింది. ఇప్పటి వరకు హైడ్రా ఎన్ని భవనాలు కూల్చివేసిందని, కూల్చివేతలకు ముందు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని హైకోర్టు ఏఏజీని ప్రశ్నించింది. అయితే చెరువుల పరిరక్షణ కోసమే హైడ్రా ఏర్పాటైందని ఏఏజీ తెలిపారు. ప్రదీప్ రెడ్డి వేసిన పిటిషన్ కు విచారణ అర్హత లేదని చెప్పారు. జన్వాడలో ఉన్న farm house G O triple one లోకి వస్తుందని పేర్కొన్నారు. ఇసుక కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టులో హైడ్రాకు ఊరట తగ్గింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా input editor Srikanth news room నుంచి అందిస్తారు. Srikanth, over to you.
Sunitha, good evening. So మొత్తానికి తెలంగాణలో అక్రమ కట్టడాలు, చెరువులు కబ్జా చేసి కన్స్ట్రక్షన్ చేసినటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూల్చివేసి చెరువుల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి హైడ్రా అక్రమ కట్టడాల కూల్చివేతను చాలా సీరియస్ గా చేస్తోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో అక్రమంగా కట్టడాలు నిర్వ అంటే కబ్జాలు చేసి కట్టడాలు నిర్వహించినటువంటి ఏవైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటన్నింటిని కూడా కూలగొడుతున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో జన్వాడ ఫామ్ హౌస్ ప్రస్తుతానికి తెరపైకి వస్తోంది. సో జన్వాడ ఫామ్ హౌస్ గతంలో మనకు తెలుసు, రేవంత్ రెడ్డి ఆ farm house triple one G O పరిధిలో ఉంది, అక్రమంగా కట్టారంటూ కూడా ఆ ఫామ్ హౌస్ దగ్గర డ్రోన్ ఎగిరేసినటువంటి వీడియో మనకు తెలుసు. సో అది కేటీఆర్ అంటూ కూడా వార్తలు రావడం జరిగింది. సో కేటీఆర్ కూడా దానిపైన అప్పుడు స్పందించడం జరిగింది. అక్కడ భద్రతా బల అంటే ఒక మంత్రి ఉన్నారు కాబట్టి భద్రతా రీత్యా, సెక్యూరిటీ రీత్యా అక్కడ డ్రోన్ ఎగడే ఎగరేయడం కరెక్ట్ కాదంటూ కూడా ఆ విషయంలో అప్పుడు రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఇప్పుడు కేటీఆర్ కూడా జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ ఫామ్ హౌస్ నాది కాదు, అది వేరే అతనిది, నేను లీజ్ తీసుకొని దాన్ని నడిపిస్తున్నానంటూ కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. ఒకవేళ అది అక్రమ కట్టడం అయితే కనుక దాన్ని నేనే కూల్చివేసేవాడిని, అది సక్రమంగానే ఉంది, ఎట్లాంటి ఎఫ్టీఎల్ పరిధిలో లేదు అంటూ కూడా ఇప్పటికే కేటీఆర్ దానికి సంబంధించి సంజాయిషి ఇవ్వడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో హైడ్రాకు సంబంధించి అంటే కోర్టు కూడా ఒక కీలకమైనటువంటి కాషన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఏ ప్రాతిపదికన హైడ్రా ఇట్లాంటి కూల్చివేతలు చేస్తోంది, సో ఏ ఎట్లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తో కూల్చివేతలు చేస్తోంది అంటూ కూడా ఒక కీలకమైనటువంటి కామెంట్లు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ట్రిపుల్ వన్ జీవో పరిధిలోకి రాదు అంటూ కూడా ఇప్పటికే అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలియజేశారు, ఏదైతే జన్వాడ ఫామ్ హౌస్ ఉందో సో దానికి సంబంధించి. సో రేపటి వరకు కూడా ఈ కూల్చివేత కార్యక్రమం పెట్టొద్దంటూ కూడా ఒక ఊరట మాత్రం ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ అంటే ఒక ఇదనే కాదు, ఏదైనా కానీ పూర్తి డాక్యుమెంటేషన్ చేసిన తర్వాతనే ఈ కూల్చివేతలు చేయాలి, ఎట్లాంటి రీజన్స్ తో ఎట్లాంటి గైడ్ లైన్స్ తో కూల్చివేతలు చేస్తున్నారు అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి ఒక స్వయం ప్రతిపత్తి ఉంది హైడ్రా కంటూ కూడా హైడ్రా తరపున న్యాయవాదులు కూడా మాట్లాడినటువంటి సందర్భాన్ని తెలిసింది. సో హైడ్రాకు ఉన్నటువంటి పరిధులేంటి, హైడ్రా కమిషనర్కు ఉన్నటువంటి పరిధులేంటి, ఏ ఏ ఏ ఏ అనుమతులతో ఏ ఏ అంటే లీగల్ ఇష్యూస్ తో హైడ్రా కూల్చివేస్తోంది అంటూ కూడా చెప్పడం జరిగింది. మరొక వైపు ఇరవై సంవత్సరాల కింద కట్టుకున్నటువంటి బిల్డింగ్ ను కూడా హైడ్రా ఇప్పుడు కూల్చివేస్తున్నారు. సో ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? కొన్ని క్వశ్చన్ మార్క్స్ అయితే రాజకీయ పార్టీల నుంచి కూడా వినిపిస్తున్నాయి ఈ మధ్య కాలంలో మనకు తెలుసు. దానం నాగేందర్ ఖైరతాబాద్ లోని ఒక కాంపౌండ్, పార్క్ కాంపౌండ్ వాళ్ళ విషయంలో కూడా కూల్చివేస్తున్నటువంటి క్రమంలో ఆయన ఎదురు తిరగడం జరిగింది. రంగనాథ్ కమిషనర్ ని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఇంకా చాలా కట్టడాలు కూడా దీనిపై దీని పరిధిలో ఉన్నాయంటూ కూడా కొన్ని కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఇప్పుడు దీనికి సంబంధించి ఏదైతే జన్వాడ ఇష్యూ ఉందో దానికి సంబంధించి కేటీఆర్ కూడా కొన్ని మాట్లాడుతున్నారు. ఒకవేళ నిబంధనల ప్రకారం లేకపోతే ఖచ్చితంగా కూలగొట్టండి, తప్పు చేస్తే దానికి నేను కూడా సహకరిస్తాను, కాకపోతే ఒక నా వాటిపైనే కాదు మీ మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే కూడా ఈ ఫామ్ హౌస్లు ఉన్నాయి, ఇట్లాంటి కట్టడాలు ఉన్నాయి, హైడ్రా పరిధిలోనే ఉంటాయి. దాంట్లో భాగంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అట్లాగే కేవీపీ మహేందర్ రెడ్డి, అట్లాగే గుత్తా సుఖేందర్ రెడ్డి, ఇంకా మధు యాష్కిల ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయి, వాటిని కూడా కూల్చండి, జన్వాడ ఫామ్ హౌస్ ను కూలిస్తే అంటూ కూడా అది కేటీఆర్ ఇప్పటికే చెప్పిండు. ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోతే నాకు చెప్పండి, నేనే తీసుకెళ్లి చూపిస్తా రేవంత్ రెడ్డికి అంటూ కూడా కేటీఆర్ కొన్ని మాటలు అనడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఓవరాల్ గా సో ఒక సీరియస్ గా జన్వాడకు సంబంధించినటువంటి అంశంలో ముందస్తుగా వెళ్ళి, అంటే గతంలోనే ఒక వారం రోజుల కిందే వెళ్ళి కొంతమంది అధికారులు జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి కూల్చివేస్తామంటూ కొన్ని అంటే వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈరోజు జన్వాడకు సంబంధించి ప్రవీణ్ రెడ్డి ఎవరైతే దీనికి సంబంధించినటువంటి ఓనర్ ఉన్నారో ఆ ప్రవీణ్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ కూల్చకుండా స్టే ఇవ్వాలంటూ కూడా న్యాయస్థానంలో ప్రవీణ్ రెడ్డి పిటిషన్ వేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఇరవై రేపటి వరకు కూడా ఈ ఫామ్ హౌస్ ను కూల్చొద్దంటూ కూడా జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి ఒక సుప్రీం అంటే హైకోర్టు నుంచి ఒక కీలకమైనటువంటి ఆదేశం మాత్రం రావడం జరిగింది. సో హైడ్రా చాలా తీవ్రంగా సీరియస్ గా అయితే వర్క్ చేస్తోంది. చెరువుల్ని కబ్జాలు చేసుకొని కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ ఏవైతున్నాయో వాటిని కూల్చివేసే దిశగా అడుగులు వేస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో చాలా మంది ఒక భయాందోళనలో ఉన్నారు. హైదరాబాద్ లో ఎక్కడ ఏ రోజు ఏ బిల్డింగ్ కూలిపోతుందో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి అంటే ఆ ఇండ్లు ఏంటో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. ఎందుకంటే ఏవైతే కబ్జాలు ఉన్నాయో అవన్నీ కూడా అప్పట్లో కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది, కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో పర్మిషన్ ఇచ్చినటువంటి అంటే అన్ని లీగల్ గా అన్ని క్లియరెన్స్ ఉన్నాయి, ఏకంగా హెచ్ఎండిఏ నుంచే పర్మిషన్స్ వచ్చాయి కాబట్టి సో ఇక వాళ్ళు కన్స్ట్రక్షన్ కట్టుకున్నారు, అపార్ట్మెంట్ లో డబ్బులు పెట్టారు, కొన్నారు, అయిపోయింది. బట్ ఇన్నేళ్ల తర్వాత ఒకవైపు ఈఎంఐలు కట్ అయినటువంటి పరిస్థితి, డౌన్ పేమెంట్లు పెట్టినటువంటి పరిస్థితి, ఆ కబ్జా చేసినటువంటి వ్యక్తి, ఆక్రమించినటువంటి వ్యక్తి పర్మిషన్లు తీసుకున్నారు, అక్కడ కట్టేస్తారు, అమ్మేస్తారు. బట్ ఇప్పుడు సామాన్య ప్రజానీకం ఇబ్బందులు పడుతున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ ఏమైనా ఇస్తుందా ప్రభుత్వం? ఇక్కడ ఒకవేళ నష్టపోతే వాళ్ళకి ఎట్లాంటి భరోసా ఉంటుంది, ఏంటి ఈ కబ్జాలని అంటే కబ్జా చేసింది ఎవరు, వాటికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు, అధికారులు ఎవరు, దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరు? సో ఇవన్నీ కూడా ప్రస్తుతానికి రాజకీయ వర్గాల నుంచి కొన్ని ప్రశ్నలు మాత్రం వినిపిస్తున్నాయి. బట్ ఏదేమైనా జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో మాత్రం హైకోర్టుకి వెళ్ళినటువంటి నేపథ్యంలో రేపటి వరకు కూల్చొద్దంటూ ఒక స్టే మాత్రం ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి డాక్యుమెంటేషన్ అన్ని చూసిన తర్వాతనే కూల్చివేత ప్రక్రియ మొదలు పెట్టాలంటూ కూడా కోర్టు నుంచి ఒక ఆదేశం రావడం జరిగింది. Sunitha.
Right Srikanth, thank you.